నాకు తెలిసి మీ ఇద్దరు మాస్టర్లు మిమ్మల్ని చెర్రాడేసి ఉంటారు. ఆడేశారా, ఆడుతున్నారా? దోహాలు రాశారా? నాలుగు దోహాలు ఎన్నిసార్లు రాశారు? నాలుగు సార్లు. 100 సార్లు రాయాలి, అప్పుడు తప్పులు రాకుండా ఉంటాయి. 101వోసారి మాత్రం తప్పు వస్తుంది. 100 సార్లు రాస్తే తప్పు రాదు. 101వోసారి రాసేటప్పుడు మాత్రం తప్పు వస్తుంది. ఎందుకంటే మనకు ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ. ఎక్కడ పోతుంది? పొల్లుల దగ్గర పోతాయి. అదే పోకూడదు. మీకు 4 మార్కులు డైరెక్ట్ అంటే డైరెక్ట్ ఎక్కడ కూడా ఒక్కటి కూడా మీకు తప్పు ఉండకూడదు. నాలుగు నాలుగు పడాలి అంటే అదే. దానికి ఏం చేస్తారంటే ఇంకోటి, పాఠం పేరు, కవి పేరు రాయండి. పాఠం పేరు రహీం ఇచ్చాడని ఏం రాస్తాం? पाठ का नाम, पाठ का नाम నీతి దోహే. कवि का नाम? కానీ మనోడు ఏం రాస్తారు తెలుసా? రహీమన్ అని రాస్తారు. తప్పు. ఎందుకు? మనం స్టార్ట్ చేసేటప్పుడే రహీమన్ అని ఉంటుంది. కానీ అందులో రహీలో హీ మొదటి ఈకి మాత్రా ఉంటుంది. కానీ రెండో దాని మనం రాసే రహీంలో హీ రెండో ఈకి మాత్రా ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. మనం రాసింది తప్పది. అక్కడ ఒక మార్క్ తీసేశారు. పాఠం పేరు బాగానే రాశారు, నీతి దోహే. నీతి దోహేలో నీ రెండో ఈకి మాత్రా ఎటు ఉంటుంది? రెండో ఈకి మాత్రా ఉంటుందా, ఒకటో ఈకి మాత్రా ఉంటుందా? నీతి దోహ. గట్టి సౌండ్ రావట్లేదు ఇటు. రాట్లా. రెండో ఈకి మాత్రా ఉంటుంది. డౌట్ పడమాకండి. నీతి దోహ అంటే రెండో ఈకి మాత్రా ఉంటుంది. నీ, తి మొదటి ఈకి మాత్రా ఉంటుంది. అవి తప్పులు చేయమాకండి, ఎందుకంటే డైరెక్ట్ కనబడతాయి, దిద్దంగానే కనబడుతుంది. ఎందుకంటే బోల్డ్ లెటర్స్ రాస్తాం కదా, కాబట్టి అవి కనబడతాయి. అలాంటివి కనుక మీరు కనుక చిన్న తప్పులు చేశారా, పోయినట్టు. ఆ దోహా చెప్పండి ఒకసారి, ఫస్ట్ లైన్. రహీమన్ పానీ. వద్దు, ఇంకొద్దు. రహీమన్ పానీ రాఖియే బిన్ పానీ. ఒక్క నిమిషం. అక్కడ నుంచి మూడో వాళ్ళే మధ్యలో. లేమ్మా. సెకండ్, థర్డ్ ఎవరో ఒకడు. ఆ సెకండ్ రోలో ఎవడో ఒకరు లేకుండా రా. సరే, బాగా చదివాడు ఎవడు? మణికంఠ ఎవరు? రహీమన్ పానీ రాఖియే బిన్ పానీ సబ్ సూన్ కదా. సూన్లో మొదటి ఈకి మాత్రానా, రెండో ఊకి మాత్రానా? రెండో ఊకి మాత్రానా, మొదటి ఊకి మాత్రానా? రెండో ఊకి మాత్రా. చాలా మంది మొదటి ఊకి చూడమాకండి, గుర్తుండదు. రేపు చెప్పింది చెప్తే గుర్తుంటుంది. కాబట్టి ఆ సూన్లో కనుక మొదటి ఊకి మాత్రా రాశారా, హాఫ్ మార్క్ కట్.
కాబట్టి మీరు 100 సార్లు రాయమంటుంది ఎందుకంటే ఆ తప్పులు చేయకుండా ఉండటానికి. కాబట్టి ఆ తప్పులు చేయకండి, చిన్న చిన్న తప్పులు మనం ఏదో అనుకుంటాం. మీరు రాసే ప్రతి 4 మార్క్ క్వశ్చన్కి, ప్రతి 4 మార్క్ క్వశ్చన్కి పాఠం పేరు, కవి పేరు మీకు గుర్తుంటే జీవన్ కాల్ రాయండి, ఒక్క మార్క్. మీరు ఏం రాయలా, మీ క్వశ్చన్ ఆన్సర్ రాలా, గుర్తులేదు, పాఠం పేరు, కవి పేరు, జీవన్ కాల్ గుర్తున్నాయి, రాయి, 1 మార్క్, 4కి 1 మార్క్ ఎక్కడికి పోదు. ఇదే టిప్స్. మీరు కొత్తగా ఏమి ప్రాక్టీస్ చేయమాకండి. టీచర్ గారు, సార్ గారు ఏది చదివిచ్చారో అవే ప్రాక్టీస్ చేయండి, కొత్తగా ఏది ప్రాక్టీస్ చేయండి. అర్థమైందా? అసలు ఏది ప్రాక్టీస్ చేయమాకండి. మీరు ఇప్పుడు వాళ్ళు ఏమి ఇచ్చారో, ఏం చదవమన్నారో అదే చదవండి, ప్రశాంతంగా రాయండి. ఓ కష్టపడొద్దు, రాత్రులు 11, 12 వరకు చదవద్దు, చక్కగా 10ంటికి నిద్రపోండి, 4ంటికి లేవండి. హిందీ కంటే ఈజీ సబ్జెక్ట్ ఏది లేదు. 100కు 100 పడాల్సిందే ఈసారి. మాకు కూడా ఇద్దరు ఉన్నారు. మన ఎవరి పేరేంటది, మణికంఠ లాంటి వాడు ఉన్నాడు. ఆడు గౌరీ మణికంఠే, ఆడి పేరు గౌరీ మణికంఠే ఒకడున్నాడు, రామ్ చరణ్ అని ఒకడున్నాడు, నాకు చరణ్. వీళ్ళిద్దరు టాపర్స్. నాకు మండలంలో చూస్తున్నాం, ట్రై చేస్తున్నాం. కాబట్టి 100 100కి నేను ట్రై చేస్తున్నా. మీ సారు, మీ మేడం గారు కూడా, రెహనా మేడం గారు అయితే నాకు ఎప్పటి నుంచో తెలుసు, ఇప్పుడు కాదు. సార్ గారు అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుసు, కానీ మేడం గారు నాకు ఎప్పటి నుంచో తెలుసు. కాబట్టి ఇంకా చెప్పాలంటే ఆవిడకంటే కూడా నా దగ్గర సబ్జెక్ట్ తక్కువ, నేను షో పుట్టప్ ఎక్కువ, నాది షో పుట్టప్ ఎక్కువ. పైకి మాత్రం పైకి పటారం లోన్ లటారం ఉంటుంది చూసారా, అలా ఉంటుంది. కానీ ఇవాళ షో అవసరం. షో అనేది చాలా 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 అవసరం, చాలా అవసరం. చక్కగా బార్డర్లు కొట్టండి, సైడ్ హెడ్డింగ్స్ రాయండి, బ్లాక్ ఇంక్తో కింద అండర్లైన్ చేయండి. మీరు రాయగలిగితే సైడ్ హెడ్డింగ్స్ అన్నీ బ్లాక్ ఇంక్తో రాయండి, మిగతాదంతా బ్లూ ఇంక్తో రాయండి. ఎందుకంటే ఏదంటారు చూసారా, ఫస్ట్ ఇంప్రెషన్ is the, మీకు తెలియదు ఏముంది, మొదటి చూపులోనే అట్రాక్ట్ చేసేయాలి మనం, అంతే కదా. అది మీకు నేను చెప్పక్కర్లేదు, మీకు బాగా తెలుసు కాబట్టి. ఓకేనా? ఈ 4 రోజులు ఆటలు మానేయండి. ఏవి ఏ ఆటలు ఆడతారుగా, పబ్జీలు, ఫ్రీ ఫైర్లు, కాస్త వాటికి దూరంగా ఉండండి. తర్వాత ఆడుకోండి. తర్వాత మీ మెడలు, మీ చేతులు, మీ కాళ్ళు ఎట్టకు పోతాయి కాబట్టి దాన్ని ఆడుకోండి. ఈ 4 రోజులు మాత్రం ప్రశాంతంగా చదవండి, చదివింది మాత్రమే రాయండి.
ఓ కష్టపడమాకండి. మీరు కనుక ఒక చిన్న టిప్, ఎక్కువ ఏం చెప్పను. ఇందులో నేను ఒక పావు గంట కూర్చుని అది ఏదైనా క్వశ్చన్ ఇస్తే అది చదివి అర్థం చేసుకుంటాను అన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారా? నించోవచ్చు, నో ప్రాబ్లం. 1, 2, 3, 4, 5, 6, 7, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఈ మీకు మీరే కాంపిటీషన్ రా, ఇంకోటి ఎవడు కాంపిటీషన్ లేదు. ఇవాళ నుంచి చదివిన, ఈ 24 రోజులు చదివిన నేను ఒక 10 నిమిషాలు కూర్చుని చదవగలను అనే కాన్ఫిడెన్స్ కనుక మీలో ఉంటే you are the topper of the class. అంతే, వేరేదేం లేదు. మిమ్మల్ని ఎవ్వడు ఏమీ చేయలేడు, మీకు మీరే తోపులు అనమాట. అది రేపు ఎగ్జామ్లో చూపెట్టండి. ఓన్లీ 10 మినిట్స్ కాన్సన్ట్రేట్గా చదివితే చాలు, ఎందుకు రాదో చూద్దాం. రాకుండా ఏది ఎక్కడ పోదు. ఏంటి మనం ఏమైనా బాకీనా దాన్ని? అదే మనకు బాకీ, అంతేనా? మనం దానికి బాకీ కాదుగా. మన అందరికీ కాళ్ళు చేతులు అన్నీ బాగానే ఉన్నాయా అంటే we are not mentally retarded. కాబట్టి మన బ్రెయిన్లు అన్నీ బాగా పనిచేస్తున్నాయి. రీల్స్ చేస్తున్నాం, యూట్యూబ్లు చూస్తున్నాం, ఏంటి ఆడుకుంటున్నాం, పాడుకుంటున్నాం అంటే అంతా మేమంతా బాగున్నాం అనమాట. కాబట్టి చక్కగా చదవండి, మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ ఇప్పుడు చూడండి, 89 మార్కులు వచ్చింది. 89కి 90కి ఎంత తేడా? 99కి 100కి. కానీ 99 వచ్చితే అవుట్ అయిపోతే ఏమంటారు? అర్రే 100 కొట్టలేదు కదరా అని, అంతేనా? అర్రే సచిన్ గాడు ఒక 100 ఒక్క కొట్టు 100 అయిపోయేవాడు కదా, కోహ్లీ గాడు ఒకటి కొడితే 100 అయ్యేవాడు కదా. ఆ 100 అనే ఫిగర్ ఉంది చూసారా, చూడటానికి బాగుంటుంది. 89 వచ్చినాడికి 90 వచ్చినప్పుడు అరే 89 నాకు 90 రా అంటాడు. కానీ తేడా ఎంత? 1 మార్క్. ఎప్పుడు కూడా 1 మార్కే మిమ్మల్ని లీడ్లో ఉంచుతుంది, ఆ 1 మార్కే మిమ్మల్ని డౌన్ చేస్తుంది. కాబట్టి 1 మార్క్ కోసం పోరాడండి. బాగా చదివేవాడికి చదవనాడికి తేడా మార్క్ ఒకటే ఒకటే తేడా ఉంటుంది. వాడికి 90 వస్తే వీడికి 95 వస్తాయి. ఆ 5 మార్కులు ఎక్కడ ఉంటాయి? మనం రాసే విధానంలో ఉంటాయి. అంతే తేడా, వేరేదేం లేదు. ఎవడు చదవనోడు కాదు, మీకు కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఆల్రెడీ వాళ్ళు ప్రిపేర్ చేసేసారు మిమ్మల్ని. చక్కగా చదవండి, ప్రశాంతంగా రాయండి. తొందర ఏం లేదు.